Hi, let's make simple and tasty పెళ్ళిళ్ళ స్టైల్ దొండకాయ ఫ్రై ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించేస్తాను. వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. చాలా సింపుల్గా టేస్టీగా ఈ దొండకాయ ఫ్రై చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి ముక్కలు, ఎండుమిరపకాయలు, అలాగే ధనియాలు, ఇందులోనే నువ్వులు, పుట్నాల పప్పు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మెత్తని పొడిలా ఆడి పక్కన పెట్టేసుకున్నాక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి తాలింపు వేగుతుండగా ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నింటినీ కూడా వేసి ఈ దొండకాయలకి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా దొండకాయ మగ్గుతున్నప్పుడే మనం ఒకసారి కలుపుకున్న తర్వాత కొద్దిగా పసుపు, ఒక టీ స్పూన్ కారం కూడా వేసి మరొకసారి కలిపిన తర్వాత మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న పొడి మొత్తాన్ని కూడా వేసి దొండకాయ ముక్కల్లో కలుపుకోవాలి 2-3 నిమిషాలు. ఇలా పొడి మొత్తాన్ని వేసి కూడా 2-3 నిమిషాలు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అంతే, సింపుల్ అండ్ టేస్టీ పెళ్ళిళ్ళ స్టైల్ దొండకాయ ఫ్రై రెడీ. ఈ ఫ్రై రసంతో కానీ దేనితోనైనా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.